బరువు తగ్గడం కోసం చాలామంది అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. తిండిలో మార్పులు, జిమ్ల చుట్టూ తిరుగుతున్నారు, అయినా ఫలితం ఉండటం లేదు. మరికొందరు బిజీ షెడ్యూల్ కారణంగా సరైన వ్యాయామం చేయడం లేదు. అందుకే చాలామంది బరువు తగ్గడం కోసం వాకింగ్ను ఆప్షన్గా ఎంచుకుంటున్నారు. మారుతున్న జీవనశైలి, బిజీ షెడ్యూల్ కారణంగా ఈ రోజుల్లో చాలామంది అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. రోజంతా ఆఫీస్లో ల్యాప్టాప్ లేదా కంప్యూటర్ స్క్రీన్ ముందు కూర్చోవడం వల్ల ఊబకాయం బారిన పడుతున్నారు. చిన్న వయసులోనే బెల్లీ ఫ్యాట్ సమస్య ఎదుర్కొంటున్నారు. ఊబకాయం అనేక తీవ్రమైన వ్యాధులకు కారణమవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆరోగ్యంగా, ఫిట్గా ఉండటం కోసం బరువును అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. తినే ఆహారంతో పాటు శారీరక శ్రమపై కూడా శ్రద్ధ చూపాలి. ఇక బరువు తగ్గడం కోసం చాలా మంది అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. తిండిలో మార్పులు, జిమ్ల చుట్టూ తిరుగుతున్నారు, అయినా ఫలితం ఉండటం లేదు. మరికొందరు బిజీ షెడ్యూల్ కారణంగా సరైన వ్యాయామం చేయడం లేదు. అందుకే చాలా మంది బరువు తగ్గడం కోసం వాకింగ్ను ఆప్షన్గా ఎంచుకుంటున్నారు. వాకింగ్ అనేది ఈజీగా చేయగల వ్యాయామం. బరువు తగ్గడంలో ప్రభావవంతంగా ఉంటుంది. అయితే చాలామందికి వాకింగ్ ఎలా చేయాలో తెలియదు. ఖాళీ కడుపుతో వాకింగ్ చేస్తే మంచిదా లేదా ఏదైనా తిన్న తర్వాత నడిస్తే బెస్టా అన్న అయోమయంలో ఉంటారు. ఎప్పుడు నడిస్తే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. ఖాళీ కడుపుతో వాకింగ్ చేయడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఖాళీ కడుపుతో అంటే ఉదయాన్నే నడిస్తే ఎంతో మంచిది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో అంటే ఏం తినకుండా వాకింగ్ చేస్తే కెలరీలు బర్న్ అవుతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఖాళీ కడుపుతో వాకింగ్ జీవక్రియ రేటును మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా హృదయ స్పందన రేటును కూడా మెరుగుపడుతుంది. ఖాళీ కడుపుతో వాకింగ్ చేయడం వల్ల కెలరీలు బర్న్ అవుతాయి. ఇది బరువు తగ్గాలనుకునే వారికి మంచి ఆప్షన్. ఖాళీ కడుపుతో నడవడం వల్ల నిద్ర విధానం మెరుగుపడుతుంది. గుండె ఆరోగ్యానికి ఇది ఎంతో మేలు చేస్తుంది. అయితే ఖాళీ కడుపుతో వాకింగ్ ఓ మోస్తారు వ్యాయామాలు మాత్రమే చేయాలి. హెవీ ఎక్సర్సైజ్లు, వ్యాయామాలు చేయకూడదని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఏదైనా తిన్న తర్వాత కొందరు వాకింగ్ చేస్తుంటారు. ఇలా చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. భోజనం తర్వాత వాకింగ్ చేయడం వల్ల ఆహారం బాగా జీర్ణం అవుతుంది. దీంతో జీర్ణ సమస్యలు తలెత్తవని నిపుణులు అంటున్నారు. కడుపు నొప్పి, గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలకు చెక్ పెట్టవచ్చంటున్నారు. భోజనం లేదా బ్రేక్ఫాస్ట్ తర్వాత వాకింగ్ చేయడం వల్ల శరీరంలో విడుదలయ్యే శక్తి అప్పటికప్పుడు బర్న్ అవుతుంది. డయాబెటీస్తో బాధపడే వారికి ఇది బెస్ట్ ఆప్షన్. మధుమేహం, హై బీపీ వంటి సమస్యలతో బాధపడేవారు ఏదైనా తిన్న తర్వాత నడిస్తే వారికి ఉపయోగకరంగా ఉంటుంది. బరువు తగ్గాలనుకునేవారు ఖాళీ కడుపుతో నడవడం మంచిది. దీనివల్ల శరీరంలో పేరుకుపోయిన కొవ్వు బర్న్ అవుతుందని నిపుణులు పేర్కొన్నారు. ఫిట్నెస్ కోసం వాకింగ్ చేయాలనుకునేవారు ఏదైనా తిన్న తర్వాత నడిస్తే మంచిది. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తర్వాత కాసేపు బ్రేక్ తీసుకొని నడిస్తే మంచిదంటున్నారు నిపుణులు. వాకింగ్ చేసేటప్పుడు అతిగా తినడం, షుగరీ డ్రింక్స్ తాగడం లాంటివి మానుకోవాలి. అయితే రోజు ఏదో ఒక సమయంలో తప్పనిసరిగా నడవాలని నిపుణులు చెబుతున్నారు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు వైద్యుని సంప్రదించి వాకింగ్ చేయడం ఉత్తమం.